మీకు ఒకటేమ్మా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది, నేనున్నప్పుడు గవర్నమెంట్ అనేది స్ట్రాంగ్గా ఉంటే గవర్నెన్స్ వల్ల ఆటోమేటిక్గా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక చిన్న విషయం వచ్చింది. ఇక్కడ గురిజాల దగ్గర అనుకుంటాను, దాచేపల్లిలో ఒక మైనారిటీ బాలికను రేప్ చేశారు. నేను ఇరవై టీంలు వేసాను, స్పెషల్ టీమ్స్ వేసాను. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కడున్నా పట్టుకోమన్నాను. మొత్తం టీమ్స్ అని ఎదుగుతా ఉంటే వాడు భయపడిపోయి ఊరేసుకుని చనిపోయాడు. ఆ దెబ్బతో రాష్ట్రంలో ఇంకొక మహిళ పరిచయం ఎవరు చూడలేదు మళ్ళా. That is the law and order. Government ఫర్మ్గా ఉంటే ఒక్క రోజునే ఈ పోలీసులు అందరూ మారుతారు. ఈ గవర్నమెంట్ ఫర్మ్గా లేదు కాబట్టి తప్పుడు ఆరోపణలు మీరు చెప్పిన దిశ చట్టం లేని చట్టానికి దిశ పోలీస్ స్టేషన్, లేని చట్టానికి దిశ వెహికల్స్, లేని చట్టానికి పబ్లిసిటీ. ఇది ఒక బోగస్ ప్రభుత్వం తప్ప దీనివల్ల లాభాలు ఉండవు. ఎప్పుడు కూడా రాష్ట్రంలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవాడు రోడ్డు మీదకి రాలా. నేనున్నప్పుడు వచ్చారు ఎప్పుడన్నా? లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం మీకు అనిపించింది ఎప్పుడన్నా? Why? Government అనేది first responsibility law and order maintain చేయడం. ముఖ్యమంత్రి ఇంటి దగ్గర రేపు జరిగితే, ఏది కొత్తగా మ్యారేజ్ కాబోయే కపుల్ అక్కడ ఉంటే ఆ అబ్బాయిని కట్టేసి అక్కడనే రేప్ చేస్తే ముఖ్యమంత్రి ఒక్క కండెమ్ చేయాల. దాచేపల్లిలో సంఘటన జరిగితే వాడు చనిపోయిన తర్వాత కూడా నేను విజయవాడలో పెద్ద ర్యాలీ పెట్టి డెమాన్స్ట్రేషన్ చేశా. ఏం చెప్పాను? ఇంకొకడు ఎవడైనా సరే ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఆగైతే నీకు పడుతుందని చెప్పి హెచ్చరించా. అది లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం, లీడర్షిప్ క్వాలిటీస్, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకే మీలో కూడా మళ్ళీ చెప్తున్నా, మీలో బాధ్యత వస్తే మీకు అవసరమైన ప్రభుత్వం వస్తుంది. మళ్ళా అక్కడ మతం, కులం, ప్రాంతం, బంధుత్వం ఇవన్నీ వస్తే బంధుత్వం తిండి పెడదు, లేదంటే మీ క్యారీర్ ఇవ్వదు, కులం ఏమీ చేయదు, మతం ఏమీ చేయదు. మీకు కావాల్సిన సమర్థవంతమైన ప్రభుత్వం ప్రపంచాన్ని శాసిస్తూ భారతదేశం ముందుకు పోతా ఉంటే ఇంకా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య ఎవరో చిచ్చు పెడితే మీరంతా దాంట్లో కాలిపోవడం మంచిది కాదు. ఈ విషయం మీరు క్యాంపెయిన్ చేయాలి. ఇప్పటికే మీరు రోడ్డు మీదకి రావాలి, రాలేదు, రావాలని ఆశిస్తున్నా. మీకోసం మేము పోరాడతాం పోరాడతాం కానీ మీరు కూడా వస్తే మేము అనుకున్న పని సులువు అవుతుంది. Thank you. Okay అమ్మా.